ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, కార్తీక మాసంలో 5వ రోజులోకి ప్రవేశించాం. ఈరోజు పంచమి తిథి. ఈ 5వ రోజు నాడు నిషిద్ధమైనటువంటి ఆహార పదార్థము పులుపుతో చేసినటువంటివి అని చెప్పబడుతోంది. అంటే పుల్లగా ఉండేటువంటిది, పుల్లని పదార్థములు స్వీకరించకూడదు అంటున్నారు. కమ్మగా ఉండేవి, తీపిగా ఉండేవి, కారంగా ఉండేవి ఏవైనా తినచ్చు, పులుపుని విసర్జించాలి అని. అలాగే దానముగా చెప్పుకోవాలి అంటే స్వయం పాకం ఇవ్వడం మంచిది. స్వయం పాకం ఇవ్వడం కుదరకపోతే కూరగాయలైనా ఇచ్చుకోవచ్చు. అలాగే విసిరికర్రను కూడా ఈరోజు దానంగా ఇవ్వడం మంచిది అని చెప్పబడుతోంది. ఇంకా పంచమి తిథికి పరంగా దేవతను చూసుకున్నట్లయితే వహ్నివాసిని అనేటువంటి అమ్మవారు పంచమి తిథి దేవతగా ఉంటారు కాబట్టి ఓం వహ్నివాసిని దేవి అయి నమః అనుకోవాలి. అలాగే కార్తీక పురాణం ప్రకారం పంచమి తిథి నాడు ఆదిశేషువుణ్ణి స్మరించుకోవాలి. శ్రీ మహావిష్ణువుకి పాన్పుగా ఉండేటువంటి ఆదిశేషువు బలరామ అవతారంలో కూడా వచ్చాడు కాబట్టి బలరాముడికి సంబంధించినటువంటి భాగవత వృత్తాంతాన్ని ఏదైనా మనం వింటే కూడా మంచిది అని చెప్పబడుతోంది. అంతేకాకుండా కార్తీక మాసంలో భగవద్గీతలో ఒక్క శ్లోకాన్నైనా ఒక అధ్యాయమైన వీలును బట్టి పారాయణ చేసుకోవడం మంచిది అని చెప్పబడుతోంది. ఇంకా కార్తీక మాసానికి సంబంధించినటువంటి పురాణ విశేషాన్ని తెలుసుకుందాం. ఈరోజు వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తున్నాడు, ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరం శివాలయమునందు కాని విష్ణాలయమునందు కాని ఏదైనా పవిత్ర వృక్షము క్రింద కాని భగవద్గీతను పారాయణం చేయడం చాలా మంచిది. ఒక అధ్యాయమును గాని ఒక శ్లోకమును గాని పారాయణ చేయాలి. అటువంటి వారికి విష్ణులోక ప్రాప్తిస్తుంది. అలాగే కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్నటువంటి ఉసిరి చెట్టు కింద, కాయలు ఉన్నటువంటి ఉసిరి చెట్టు కింద ప్రాతకాలమునందు కానీ మధ్యాహ్న సమయంలో కానీ ఏదైనా పారాయణ చేసుకోవడం చాలా మంచిది. అలాగే సాలగ్రామముతో సాలగ్రామ పూజ చేసుకోవడం, కార్తీక భోజనం ఉసిరి చెట్టు కింద చేయడం, కొంతమంది సభ్యులు కలిస్తే వనభోజనం కింద ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం చాలా మంచిది అని చెప్పబడుతోంది. మరి దీనికి సంబంధించినటువంటి ఒక వృత్తాంతం, ఎలుకకు శాప విమోచనమైనటువంటి వృత్తాంతాన్ని ఈరోజు మనం తెలుసుకోవాలి. పూర్వం కావేరీ తీరంలో ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు.
ఆయనకి శివశర్మ అనేటువంటి కుమారుడు కూడా ఉన్నాడు. కానీ తండ్రి ఎంత గొప్ప భక్తుడో తనయుడు ఏ విధమైన భక్తి భావము లేకుండా ఉండేవాడు. పైగా గారాబంగా పెరగడం, అందువల్ల అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉన్నాడు. కార్తీక మాసం వచ్చింది, స్నానము చేయడం లేదు, దీపం వెలిగించడం లేదు, దేవాలయానికి వెళ్ళడం లేదు. అందువల్ల తండ్రికి బాధ కలిగి, నాయన పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది, అసలే నీ గురించి ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటున్నారు, నన్ను నిలదీసి అడుగుతున్నారు, ఏం పట్టించుకోవట్లేదేమిటని. కాబట్టి నీ వల్ల నాకు వస్తున్నటువంటి నిందలతో నేను నలుగురిలో తిరగలేకపోతున్నాను. నీవు కార్తీక మాసంలో స్నానం చేసి శివకేశవులను స్మరించి దేవాలయానికి వెళ్ళి దీపం అది వెలిగించిరా నాయనా, కాస్త నీకు పాప విముక్తి అవుతుంది అని చెప్పాడు. అయితే కుమారుడు ప్రశ్నలు మొదలుపెట్టాడు. ప్రశ్నలు ఏమేం ప్రశ్నలు? స్నానం చేస్తే ఒంటికున్న మురికిపోతుంది కానీ పాపం ఎలా పోతుంది? పూజ చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగిస్తే లాభం ఏమిటి? అసలు దీపం పెట్టవలసిన అవసరం ఏమిటి? ఈ విధంగా వితంతవాదాలేవో మొదలుపెట్టాడు. వెంటనే తండ్రికి కోపం వచ్చింది. ఆ కోపంలో ఏం చేశాడంటే, ఒరి నీచుడా, కార్తీక మాసాన్నే నువ్వు చులకనగా మాట్లాడుతున్నావు, అందువల్ల నీవు అడవిలో రావి చెట్టు తొర్రలో ఎలుకగా పడుండు అని శాపం ఇచ్చేశాడు. అంత కోపంగా అనేశాడు. మన అడవిలో రావి చెట్టు కింద ఎలుకగా పడి ఉంటే జన్మ నీకు అలాంటి జన్మ రావడం మంచిది అన్నట్టుగా చెప్పేశాడు అన్నమాట. చెప్పేటప్పటికి ఒక్కసారి తండ్రి అంత కోపగించుకోవడం, అలా ఎలుకైపో అని చెప్పడం, కొంచెం వాడి కంగారు వచ్చింది కుర్రవాడికి. పైగా తండ్రి గురించి తెలుసు, అందువల్ల ప్రాధేయపడ్డాడు. అదేంటి నాన్న అలా అనేసావు అనేటప్పటికీ కొంచెం జాలిపడి, ఎప్పుడైతే నువ్వు కార్తీక పురాణాన్ని వింటావో అప్పుడే నీకు ఎలక జన్మ విముక్తి కలుగుతుంది అని చెప్పేశాడు. ఆ తర్వాత తండ్రి యొక్క శాపాన్ని అనుసరించి ఆ కుర్రవాడు ఎలుకగా మారి రావి చెట్టులో ఆ మొదట్లో ఆ తొర్రలో నివసించడం మొదలుపెట్టాడు. అలాగే ఆ సమయంలో కావేరీ నదీ తీరంలో ఉంది ఆ చెట్టు. ఆ చెట్టులో అలా జీవితం గడుపుతోంది. అలాగా ఒకరోజు కార్తీక మాసం జరుగుతున్నటువంటి రోజుల్లో విశ్వామిత్రుడు తన శిష్య బృందంతో కలిసి కావేరీ నదీ స్నానానికి వచ్చాడు. ఆయన అలా కావేరీ నదీ స్నానానికి వచ్చిన తర్వాత, స్నానమతి అయిన తర్వాత కొంతసేపు ఈ చెట్టు కింద మనం విశ్రమిద్దాము, అంటే పురాణ కాలక్షేపం చేద్దాము, కార్తీక మాసం కదా కాబట్టి ఈ చెట్టు కింద ఆగి పురాణ శ్రవణం చేసి వెళ్దాము అని చెప్పేసి ఏం చేశాడంటే ఆయన కార్తీక పురాణ విశేషాన్ని వివరించడం మొదలుపెట్టాడు శిష్యులందరికీ కూడా. సరే, కాస్త జనం వచ్చారు, హడావిడిగా ఉంది. వాళ్ళు తెచ్చుకున్న సామాన్లు ఏమైనా తనకి దొరికే, తనకి ఏదైనా తినే వస్తువు ఏమైనా దొరుకుతుందేమో అని బయటకు వచ్చి నెమ్మదిగా ఎలుక అటు ఇటు నక్కి నక్కి చూస్తోంది. అదే సమయంలో ఒక కిరాతుడు ఒకడు వీళ్ళ జాడ తెలుసుకుని వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్దనున్న ధనాన్ని అపహరించమని దుర్బుద్ధితో అక్కడికొచ్చి అతని కోసం చూస్తున్నాడు. ఈ విధంగా మూషికమేమో ఆహారం కోసం చూస్తోంది, వాళ్ళ దగ్గరున్న ధనాన్ని దోచుకోవాలనే భావంతో కిరాతకుడు ఉన్నాడు. విశ్వామిత్రుడు శిష్యులందరికీ కార్తీక పురాణాన్ని చాలా చక్కగా వివరిస్తున్నాడు. అది వింటూ ఉంటూ ఉంటూ ఉంటే ఆ కిరాతకుడు కూడా మనస్సు మారిపోయింది. ఆసక్తిగా కార్తీక పురాణాన్ని వినడం ప్రారంభించాడు. అలా వినడం ప్రారంభించినటువంటప్పటికీ చక్కగా ఆ కిరాతుడి యొక్క మనస్సు మారిపోవడమే కాకుండా అతనిలో మార్పు వచ్చేసింది. మార్పు వచ్చేసి మునీశ్వరుడికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ దివ్య దర్శనంతో నాకు చెప్పలేని ఆనందం కలుగుతోంది అనేటప్పటికీ విశ్వామిత్రుడు, ఓయి కిరాత, మేము కావేరీ నదిలో స్నానానికి వచ్చాము, నీవు ఇచ్చట కూర్చుని సావధానుడివై ఆలకి నువ్వు పురాణం వినడం వల్ల నీలో ఈ మార్పు కలిగింది అని చెప్పేటప్పటికు శ్రద్ధగా ఆలకించడం వల్ల తన వెనకటి పూర్వజన్మ వృత్తాంతం అంతా జ్ఞాపకం వచ్చిందిట. పురాణ శ్రవణమును అనంతరం వారికి నమస్కరించి ప్రణమిల్లి తన పల్లెకు వెళ్ళిపోయాడు. మనిషి మారిపోయాడు. చక్కగా బ్రతకడానికి అతడు బయలుదేరి వెళ్ళిపోయాడు. అదే సమయంలో ఆహారం కోసం అటు ఇటు తిరుగుతూ ఉన్నటువంటి ఆ ఎలక ఈ విశ్వామిత్ర మహర్షి కార్తీక పురాణాన్ని చెప్పడం పూర్తయ్యే వరకు అలా ఇలా తిరుగుతూ అటు ఇటు అక్కడే ఉంది. తండ్రి ఇచ్చిన శాపం ప్రకారం ఏనాడైతే నువ్వు కార్తీక పురాణాన్ని వినడం జరుగుతుందో, ఆ చెట్టు కింద కార్తీక పురాణం జరుగుతుందో అప్పుడు నీకు విముక్తి అవుతుందని చెప్పాడు. కాబట్టి మనుష్య రూపం దాల్చింది. ధన్యోస్మి ఆ మునీంద్ర అంటూ, ఓ మహర్షి, మీ దయ వల్ల నేను శాప విముక్తిని పొందాను అని చెప్పేసి తన కథంతా అక్కడ వాళ్ళకి చెప్పేటప్పటికి ఆ భక్తులు, అక్కడ ఉండేటువంటి విశ్వామిత్ర శిష్య బృందం అంతా ఆశ్చర్యపోయారట.
ఆహా, కార్తీక పురాణ వైభవం ఎంత గొప్పగా ఉంది. ఒక ఎలుకకు శాప విముక్తి అయింది, ఒక కిరాతుడి యొక్క మనస్సునే మార్చింది అని చెప్పబడుతోంది. ఇదంతా స్కాంద పురాణంలో ఉన్నటువంటి కార్తీక పురాణ విశేషాన్ని మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఏదో సమయంలో కార్తీక పురాణాన్ని వినండి, మంచి ఫలితాన్ని పొందండి. వీలైనంత వరకు దీపారాధన చేసుకుంటూ ఉండండి. భగవద్గీతను కూడా తెలుసుకోండి. Parasa Tvలో భగవద్గీత ఇవ్వడం జరిగింది, 2వ అధ్యాయం జరుగుతోంది. ఆ భగవద్గీతను కూడా చక్కగా వినమని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. తులసి ధాత్రి సమేత కార్తీక దామోదర దేవతా కృపా కటాక్ష సిద్ధిరస్తు.